స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలను తెలుగుదేశం పార్టీ శ్రేణులు పొదలకూరులో నిర్వహించారు. పట్టణంలోని పంచాయతీ బస్టాండులో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పేద ప్రజల సంక్షేమం కోసం ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన ఎన్నో పథకాలను ఆయన గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల వ్యవధిలోనే అధికారంలోకి వచ్చారని, పేద ప్రజల సంక్షేమం కోసం ఎన్నో పథకాలను ప్రవేశపెట్టారని తెలియజేశారు. కష్టజీవుల కన్నీళ్లు, అనార్తుల ఆకలి నుంచి టీడీపీ పుట్టిందని, పేదలకు ఉపయోగపడే పథకాలను ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు బొద్దులూరు మల్లికార్జున నాయుడు, మైనారిటీ నాయకులు జమీర్ బాషా, మహిళా నాయకురాలు ఆదాల సుగుణమ్మ, డేగా యశ్వంతరెడ్డి, ఆదాల మురళి, సందీప్, రవీంద్ర, వీరేంద్ర, సురేష్, టీడీపీ అభిమానులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్ గారు, జోహార్ నందమూరి తారక రామారావు గారు, జోహార్ నందమూరి తారక రామారావు గారు. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. అమర్ రహే నందమూరి తారక రామారావు గారు, అమర్ రహే నందమూరి తారక రామారావు గారు, అమర్ రహే నందమూరి తారక రామారావు గారు.
తారక రామారావు వర్ధంతి నాడు మేమందరం దీక్ష భూమి చెప్పాం. ఇక్కడే రానున్నది రానున్న వర్ధంతి నాటికి తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఈ రాష్ట్రంలో అధికారం చేపడుతుందని అన్న నందమూరి తారక రామారావుకి అధికారంతో ప్రజా విజయంతో నివాళులు అర్పిస్తామని తెలియజేయడం జరిగింది. ఈరోజు అన్నకి ఘనంగా తెలుగుదేశం పార్టీ నుంచి నివాళులు అర్పిస్తూ కార్యకర్తల పార్టీగా ఉన్న తెలుగుదేశం పార్టీ రానున్న రోజుల్లో ప్రజా సంక్షేమం కోసం, ప్రజల యొక్క పేద ప్రజల అభ్యున్నతి కోసం మేమందరం కలిసికట్టుగా పనిచేస్తామని అన్న ఆశయ సాధన కోసం ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రామన్న రాజ్యం కోసం చంద్రన్న పాలన మెరుగ్గా చేస్తూ ఆయన ఆశయ సాధన కోసం పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇంకా వినూత్నమైనటువంటి కార్యక్రమాలకి పేద ప్రజల్లోకి వెళ్ళాలని, వారికి వారి ఆశయ సాధన, రామారావు గారి ఆశయ సాధన కోసం పనిచేయాలని కోరుకుంటూ ఈ నియోజకవర్గంలో శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆనాడు తెలుగుగంగా నందమూరి తారక రామారావు హయాంలో వచ్చిన ఆ ఫలాలు ఈ మండలానికి చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో రావడం జరిగింది. ఆనాడు తారక రామారావు గారు నిర్మించినటువంటి తెలుగుగంగ ప్రాజెక్ట్ నుంచి కోతవేటు దూరంలో ఆ డ్యాము కింద ఉన్న అనేక గ్రామాలు ఆ ఆ సాగునీరుని వినియోగించుకునేటువంటి పరిస్థితి లేక లేకుండా ఉన్నది. అనేక ప్రభుత్వాలు మారినా అనేక మంది నాయకులు ఇక్కడ శాసనసభ్యులుగా, మంత్రులుగా పదవీ బాధ్యతలు చేపట్టిన మన ప్రీతమ నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు దీక్షతో పనిచేసి ఈరోజు కండలేరు ఎడమ కాలువకి లిఫ్ట్ కానీ, దక్షిణ కాలువకి పరవ పనులు కానీ నీటి సస్యశ్యామలంగా ఈ మండలాన్ని తీర్చిదిద్దినటువంటి చంద్రమోహన్ రెడ్డి అదే దీక్షతో మిగిలిన అన్ని గ్రామాల్లో కానీ సాగునీరు తాగునీరు అందించేదానికి ఆయన ఆధ్వర్యంలో మేమందరం పనిచేస్తామని, అభివృద్ధిలో తిరుగులేని చంద్రమోహన్ రెడ్డి ఎన్ని కార్యక్రమాలు ఈ మండలంలో చేసినా, ఈరోజు పేద ప్రజల అభ్యున్నతకై హాస్పిటల్ అభివృద్ధి చేసినా, హాస్పిటల్లో ఈరోజు డయాలసిస్ సెంటర్ పెట్టినా, ఈరోజు విద్యా అభివృద్ధి కోసం అనేక కాలనీలు, ఎస్టీ కాలనీలో ప్రత్యేకంగా స్కూళ్ళు ఏర్పాటు చేయించిన, నీటి పారుదలకున్న తాగునీరు మినరల్ వాటర్ ప్లాంట్లు ఇచ్చిన అన్ని చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగినాయి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.